దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి అయిన దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలు శుభాలు తెలియపరుస్తున్నానండి. ఈరోజు నాకు ప్రభువు మాట్లాడిన మాటతో మీతో మాట్లాడాలని మరి మీతో ఆశ కలిగి ఉన్నానండి. ఈరోజు చూడండి, దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటిదంటే, మనం ఎవ్వరం కూడా సంతోషంగా ఉండాలని అనుకొని ఈ నూతన సంవత్సరంలోకి ప్రవేశించి ఉన్నాం. కానీ చాలామంది మరి ఈ నూతన సంవత్సరంలో ఈ సంవత్సరం అన్నా నా జీవితం మారుతుందేమో, నా పరిస్థితులు మారుతాయేమో అని మరి చాలామంది అనుకుంటూ ప్రవేశించారని పరిశుద్ధాత్మ దేవుడు నాకు జ్ఞాపకం చేశాడండి. హల్లెలూయా. చూడండి, మరి చాలామందికి చాలా సమస్యలతో ఉన్నారు, చాలా ఇబ్బందులతో ఉన్నారు, చాలా శ్రమలతో ఉన్నారు, చాలా కష్టాలతో ఉన్నారు. మరి ఇలాంటి సన్నివేశాలతో, ఇలాంటి సందర్భాలతో చాలామంది ఉన్నారన్నటువంటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నాకు జ్ఞాపకం చేశాడండి. నిజమే, వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి మీరు కూడా ఎన్నో సమస్యలతో, ఎన్నో బాధలతో, ఎన్నో కష్టాలతో, ఎన్నో ఇబ్బందులతో, ఎన్నో ఎన్నో సమస్యలతో మరి మాటలు వింటూ ఉంటే ప్రభు మీతో ఏం మాట్లాడుతున్నారంటే, ప్రతి సమస్య నుంచి దేవుడు మిమ్మల్ని విడిపిస్తానంటుండు, ప్రతి బాధ నుంచి విడిపిస్తానంటుండు, ప్రతి వేదన నుంచి ఆయన విడిపిస్తానంటున్నాడండి. హల్లెలూయా. చూడండి, మరి ఇక్కడ కీర్తనల గ్రంథంలో కూడా మనం చూస్తూ ఉన్నామండి. మరి కీర్తనలు 42:11 వచనంలో కూడా చూస్తే, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు. చూడండి, ప్రాణంతో మాట్లాడుతూ అంటున్నాడు, నా ప్రాణమా నువ్వేళ కృంగి ఉన్నావు. చూడండి, వింటున్న ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు కూడా ఎలాంటి పరిస్థితిలో ఉంటూ వింటున్నారేమో, మీ ప్రాణం ఎంతో కృంగి ఉన్నటువంటి స్థితిలో ఉన్నారేమో. అయితే మరి నా బాధలు ఇంతే, నా కష్టాలు ఇంతే, నా సమస్యలు ఇంతే, నాకున్న పరిస్థితులు ఇంతే, నేను కృంగిపోతున్నాను, నా ప్రాణం కూడా కృంగిపోతుంది అని నువ్వు వింటున్నావేమో. నాలో నీవేళ తొందరపడుచున్నావు అని అంటూ ఉన్నాడండి. అంటూ దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఈ సంవత్సరంలో నీతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుని యందు నిరీక్షణ ఉంచు. నువ్వు చాలా రోజుల నుంచి మరి నిరీక్షణ కలిగి మరి ఈ సంవత్సరంలో ఈ నెలలో నిరీక్షణ కోల్పోయి ఇక ఇంతే నా పరిస్థితి, ఇక మారదు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, దేవుని యందు నిరీక్షణ ఉంచు అంటున్నాడు. నువ్వెన్ని వాగ్దానాలు తీసుకొని ఉన్నావేమో, ఈ సంవత్సరంలో కూడా చాలా వాగ్దానం నువ్వు తీసుకొని ఉన్నావేమో, కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా అండి? దేవుని యందు నిరీక్షణ ఉంచు. ఖచ్చితంగా నీ సమస్యల నుంచి విడుదల పొందుకుంటావు, నీ శ్రమల నుంచి విడుదల పొందుకుంటావు, నీకున్న బాధల నుంచి విడుదల పొందుకుంటావు, నీకున్నటువంటి సమస్యలన్నిటి నుంచి కూడా దేవుడు విడుదల ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాడండి. హల్లెలూయా. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు.
నేను ఇంకనూ ఆయనను నేను స్తుతించదను. చూడండి, ఇంకా నేను స్తుతిస్తా. నా ప్రాణం కృంగిపోయినా, నా ప్రాణం నన్ను తొందర పెడుతున్నా, నేను దేవునిందే నిరీక్షణ పెట్టుకొని నేను ఇంకా ఆయనను స్తుతిస్తా అంటున్నాడు. మరి నా ప్రాణం పోతుంది, మరి నేను చనిపోయే పరిస్థితికి వచ్చిందే, నేను ఇంకా కుమిలిపోతున్నానే, కృషించిపోతున్నానే, నేనేం స్తుతించాలంటలేడు. కానీ ఆయన అంటుండే ఏం తెలుసా అండి, నేను ఇంకనూ ఆయనను స్తుతిస్తా అంటున్నాడు. మీరు ఏ సమస్యలతో ఉన్నా ఇంకనూ ఆయనను స్తుతించండి. ఏ బాధతో ఉన్నా ఇంకనూ ఆయనను స్తుతించండి. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా ఇంకనూ ఆయనను స్తుతించి ఆయన యందు నిరీక్షణ ఉంచినప్పుడు ఖచ్చితంగా దేవుడు మీకు సహాయం చేస్తాడని మరి దేవుడు ఈ మాటలన్నీ మన వినికిడిలో దీవించి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.